తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ దగ్గర వైఎస్ఆర్ విగ్రహం వద్ద 786 రఫీ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో 786 రఫీతో పాటు కట్టా సుధాకర్ రెడ్డి, లాయర్ చెంగయ్య, సీనియర్ లాయర్ పార్థసారథి రెడ్డి, జయవర్ధన్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అహర్నిశలు జగన్మోహన్ రెడ్డి గారి వెంటే ఉండి వారి శ్రేయస్సును కోరుతూ వారిని విజయ పదంలో నడిపిస్తూ మరి రాబో ఎన్నికల్లో కూడా వారిని ముఖ్యమంత్రిగా మనం చూసుకోవాలని, మనలో మనకు ఎన్ని విజయాన్ని కాంక్షించవలసినదిగా అందరం కూడా కంకణ బద్దులై మరొక్క పర్యాయం జగన్మోహన్ రెడ్డి గారిని మనం ముఖ్యమంత్రిగా చూడాలని ఆయన జన్మదిన సందర్భంగా మన ఏడుకొండల వాడి వెంకటేశ్వర స్వామిని ఆయనకు ఆయుర ఆరోగ్యాలు, రాజకీయ పదవులు ఉన్నత అధిరోహించాలని వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ వారికి ఆశీస్సులు అందజేయాలని.
ఒక కార్యక్రమం టౌన్ ప్రెసిడెంట్ నా ఆధ్వర్యంలో, మరి మా సుధాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మా జనార్దన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ఇక్కడ సీనియర్ నాయకులు మన గిర్రెడ్డి ఆధ్వర్యంలో అందరూ కలిసి ఇక్కడ ఐకమత్యంగా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు జన్మదినం జరుపుకుంటా ఉన్నాం. ఒక పండుగ మాదిరిగా, ఒక ఉత్సవం మాదిరిగా ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు నిండు ఆరోగ్యంతో, ఆయుర అష్టైశ్వర్యాలతో, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా ఆయన ఎల్లకాలంగా సీఎంగా ఉండాలని ఆయన్ని ఆ దేవుడు నిండు మనసుతో ఆశీర్వదించి ఇంకా ఉన్నతమైన స్థితిని తీసుకొని వెళ్ళి ప్రజలకి ఆయన అండదండలు ఎంతో రాష్ట్రానికి అవసరం. మరి అదేవిధంగా మన దేశానికి కూడా ఆయన పరిపాలన అవసరం. రాబోయే రోజుల్లో ఎలక్షన్కి.